ఎవరు మనల్ని క్రమపరుస్తారు? దేవుని బిడ్డలారా, తల్లిదండ్రులు ఉంటారు, లేకపోతే ఇంకా పెద్దవారు కూడా ఇంట్లో ఉండొచ్చు. వారు మరి చెప్పితే కొంతమంది వినవచ్చు, కొంతమంది వినకపోవచ్చు. కానీ దేవుని బిడ్డలారా, వారు చెప్పినంత మాత్రాన ఎంతమంది క్రమపరచబడుతున్నారు, ఎంతమంది మరి గౌరవంగా దేవునికి మహిమకరంగా బ్రతకగలుగుతున్నారు అనేది చూసుకుంటే, పెద్దవాళ్ళు చెప్పేది చెప్తారు, కానీ మనమేం చేస్తాం? వాళ్ళు అలాగే చెప్తారులే కదా, వారు అలాగే చెప్తారులే, మనది మనమే, నా పద్ధతి నా పద్ధతే, నా మాటలు నా మాటలే, నేను చేసేది నేను చేసేదే అనుకుంటూ దేవుని బిడ్డలారా ఇట్లా నిర్లక్ష్యం అంటే గౌరవించకూడదన్న మాట కూడా కాదు, గౌరవిస్తారు, మాటలు వింటారు, కొన్ని ఆచరణలో పెడతారు, కొన్ని ఆచరణలో పెట్టరు. ఈ విధంగా ఉన్నటువంటి పరిస్థితులు మన కుటుంబాలన్నిటిలో కూడా, మన బిడ్డల్లో కూడా మనం చూస్తూ ఉంటాం. ఓకే, ఇప్పుడు ఒక ఖచ్చితమైనటువంటి క్రమములో మనము నడిపించబడాలి అని అంటే కనుక ఏది కరెక్ట్ అయినటువంటి మాట ఎవరు మాట్లాడగలుగుతారు? ఎవరు మాట్లాడితే వాళ్ళు క్రమముగా దేవునిలో, దేవునికి భయపడుతూ, దేవునికి లోబడుతూ, దేవునికి లొంగిపోతూ ఎవరు బ్రతకగలుగుతారు అని అంటే, ఎవరి మాట అంటే దేవుని మాట తప్ప, దేవుని నోట నుండి వచ్చు మాట తప్ప ఏ మాట ఏ ఒక్కరిని కూడా క్రమపరచలేదు, స్థిరపరచలేదు. పెద్దవాళ్ళు చెప్తే మనం గౌరవించి శిరస వహించి వాళ్లకు విలువనివ్వడానికి కొంత లోబడినట్టుగా ఉంటామే కానీ పూర్తిగా లోబడిన దాఖలాలు కూడా ఉండవు. కనుక దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యము పరిశుద్ధమైనది. దేవుడు పరిశుద్ధుడు. ఆయన పలికిన పరిశుద్ధమైన మాటను మనము విని లోబడితే మనమందరము కూడా క్రమపరచబడుటకు చాలా చాలా శక్తివంతంగా దేవుని యొక్క మాట మనకు పనిచేస్తుంది. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి దావీదు భక్తుని గురించి మనం ఎప్పుడు ధ్యానం చేస్తూ ఉంటాం. ఈ 51వ కీర్తన ప్రతి బల్ల ఆరాధనకు మనం ధ్యానం చేసుకుంటూ ఉంటాం. దేవుని బిడ్డలారా, ఎందుకు ధ్యానం చేసుకోవాలి?
ఇంకా చాలా ఉన్నాయి కదా అంటే ఉన్నాయి. మనల్ని సరిదిద్దే మాటలు పరిశుద్ధ గ్రంథమంతా ఉన్నాయి. మనల్ని ప్రోత్సహించే మాటలు పరిశుద్ధ గ్రంథమంతా ఉన్నాయి. మనల్ని హెచ్చరించే మాటలు పరిశుద్ధ గ్రంథమంతా ఉన్నాయి. ఆది కాండం మొదలుకొని ప్రకటన గ్రంథము వరకు ఎన్నో మాటలు, ఎంతోమంది దైవజనులు, ఎంతోమంది ప్రవక్తలు, ఎంతోమంది యాజకులు, అపోస్తులు సెలవిచ్చినటువంటి మాటల ద్వారా పరిశుద్ధాత్మ దేవుని ద్వారా రాయించబడినటువంటి ఈ మాటలు ఎంతో కొంత మనకు సహాయం చేస్తున్నాయి. కానీ దేవుని బిడ్డలారా, ఎంతో కొంత అన్నట్టుగా కాకూడదు, పూర్తిగా పూర్తిగా మనము దేవునికి లోబడేవారుగా మనం ఉండాలి. ఆమేన్, హల్లెలూయా. అప్పుడు నీవు తప్పిపోకుండా కరెక్ట్గా దేవునిలో నువ్వు నిలబడగలుగుతావు, దేవుని చిత్తాన్ని నెరవేర్చగలుగుతావు. ఆమేన్. ఎందుకంటే ప్రభు అంటాడు, నేను తండ్రి చిత్తమును నెరవేర్చుటకు వచ్చి ఉన్నాను అంటాడు కదా. మరి తండ్రి చిత్తం నెరవేర్చడానికి వచ్చాను అన్నటువంటి ప్రభు అంత ఖచ్చితంగా మాట్లాడితే మనమేం చెప్పాలి? ఆయన అంతేలేండి, తండ్రి నుంచి దగ్గర నుంచి వచ్చాడు కాబట్టి ఆ నెరవేరుస్తాడు, మనమే నెరవేరుస్తాం, మన వల్ల ఏమవుతుంది అంటారా? కాదు. యేసయ్యనే తండ్రి చిత్తం నెరవేర్చేవాడుగా ఉంటే మనము ఆయన బిడ్డలమైనటువంటి మనం ఎట్లా ఉండాలి? నెరవేర్చాలా వద్దా? నెరవేర్చాలి. దావీదు కూడా దేవుని కుమారుడే. ఎంతో ఇష్టముగా ఆత్మతో నింపబడి ప్రభుని దినమంతా స్తుతించేవాడు, ఆరాధించేవాడు, దేవుని ఆత్మతో నింపబడేవాడు, నాట్యం చేసి ఆరాధించేవాడు. ఎన్నో ప్రత్యేకతలు దావీదు గారి జీవితంలో ఉన్నాయి. కానీ ఎన్ని ప్రత్యేకతలు ఉన్నా, ఎంత బలమైన ఆరాధన చేసినా, ఎంత బలమైన రీతిలో ప్రభుని స్తుతించినా దావీదు గారు ఏమయ్యాడు? ఆయన చిన్నపాటి కనుదృష్టితో చూపుతోనండి, చూపుతో పాపంలో పడిపోయాడు. చూసారా? చూపు ద్వారా కూడా మనుషుడు ఏమవుతాడు? ఏమవుతారు చెప్పండి? పాపములు పడిపోతారు. చూపు ద్వారా పడిపోతే ఇంకెన్ని రకాలుగా పడిపోయే అవకాశాలు ఉంటాయి చూడండి. అర్థమవుతుందా? కనుక మన చూపు కూడా చాలా కంట్రోల్గా పెట్టుకోవాలి. చాలా జాగ్రత్తగా మనం చూసే ప్రతి చూపు పరిశుద్ధంగానే చూడాలి. అంతే. ఎవరిని చూసినా ఎవరిని చూసినా ప్రభు అలాగే చూశాడు. ప్రభు వ్యభిచారం చూసినా ఆయన పరిశుద్ధంగానే చూశాడు. ఒక దొంగ పక్కనే తనతో పాటు సిలువలు వ్రేలాడుతున్న దేవుడు చూచిన చూపు పరిశుద్ధంగానే చూచాడు. అవునా? ఈడెవడరా నా పక్కన ఏలాడుతున్నాడు, నేను పరిశుద్ధుని కాబట్టి నాకు ఓకే, వీడు పరిశుద్ధుడు కాదు కదా, నాతో పాటు వీడిని ఎలాడదీశారేంటి, వీడు దొంగ, వీడు పక్కనే తీసేయండి అని అన్నాడా? అన్నాడా? అనలేదు. దొంగను కూడా ఎలా చూశాడు ఆయన? పరిశుద్ధంగానే చూశాడు. అన్యాయస్తులను ఎలా చూశాడు? పరిశుద్ధంగానే చూశాడు. తప్పు పట్టేవాళ్ళని, నేరస్థాపన చేసేవారిని, అన్యాయం చేసేవారిని, అక్రమము చేసేవారిని ఎలా చూశాడండి ఆయన? మనం ఎలా చూడాలి మరి? మనమేదో గొప్పవారు అన్నట్టుగా పక్కన వారిని మనం ఎన్నడూ చిన్న చూపు చూడొద్దండి దయచేసి. మన చూపులో ప్రభు చూపు ఉండాలి. మన చూసే చూపులో ప్రభు చూపు ఉండాలి. అప్పుడే పరిశుద్ధత మన హృదయంలో నిలబడుతుంది. అప్పుడే పరిశుద్ధతలో నువ్వు ఆనందించగలుగుతావు. దావీదు గారు తన జీవితకాలం అంతా కూడా తప్పిపోక మునుపు చాలా పరిశుద్ధంగా, అసలు ఏమాత్రం కూడా చిన్న తప్పు కూడా, నేరస్థాపన కూడా చేయలేనంత పర్ఫెక్ట్గా దేవుని ఆత్మలో ఆయన అనుభవిస్తూ వచ్చాడు. కానీ ఎక్కడ పొరపాటు జరిగింది అని అంటే, ఎక్కడ పొరపాటు జరిగిందంటే, భీకరమైన యుద్ధ పోరాటము జరుగుతున్నటువంటి సమయంలో ఒక బాధ్యత కలిగినటువంటి రాజు ప్రాముఖ్యమైనటువంటి బాధ్యత వహించి అక్కడ ఉండి సహకారిగా, బలముగా, ధైర్యముగా నిలబడి నడిపించవలసినటువంటి ఆ దావీదు మహారాజు ఎక్కడున్నాడు? యుద్ధ రంగములో ఉండవలసిన దావీదు, తన సైనికుల మధ్యలో ఉండవలసిన దావీదు, శత్రువులను ఓడించే సమయంలో తన వారి పక్షంగా నిలబడవలసినటువంటి దావీదు ఎక్కడున్నాడు ఇప్పుడు? ఆ సమయంలో ఎక్కడున్నాడు? చూసారా? అదే పొరపాటు. ఉండవలసిన స్థానాన్ని మర్చిపోయాడు, ఉండవలసిన తలంపును మర్చిపోయాడు.
చేయవలసిన కార్యాలను మర్చిపోయాడు, బాధ్యతను మర్చిపోయాడు. కనుక చాలా జాగ్రత్తగా దేవుని బిడ్డలారా మనము కూడా ఉండాలి. ఎందుకంటే మనము జాగ్రత్త పడకపోతే ఏమవుతామో తెలుసా? దావీదు ఒక తప్పు చేశాడేమో, ఒకే పాపం చేశాడేమో, కానీ మనము అనేక పాపాలు చేసే పరిస్థితులు సంభవిస్తాయి. భయంకరంగా పాపాల ఊబిలో కూరుకుపోయే భయంకరమైన పరిస్థితులు సంభవిస్తాయి. కనుక అయ్యో దావీదు ఇంత తప్పు చేశాడా, అయ్యో చాలా మంచోడు అనుకున్నానే, చాలా పరిశుద్ధుడు అనుకున్నానే, ఇలా చేశాడేంటి అని మనము అంత చిన్న చూపు చూడాల్సిన అవసరం మనకు లేదు. మన లెక్క చేసుకుంటే దావీదు కంటే ఘోరాతి ఘోరంగా చెడిపోయిన వాళ్ళం, పడిపోయిన వాళ్ళం కదా, భయంకరమైన పాపాలు చేసినటువంటి వాళ్ళం. మనము ఏ ఒక్కరము కూడా నేను పాపము చేయలేదు అని చెప్పలేం. చెప్పే ధైర్యం ఎవరికి ఉండదు నాకు తెలిసి. కనుక దేవుని బిడ్డలారా, దావీదు చేసిన పాపము, చేసిన తప్పు ఒకటైనప్పటికీ కూడా చాలా కుమిలిపోయాడు, చాలా నష్టపోయాడు, దేవుని సన్నిధికి దూరం అయిపోయాడు, దేవుని ఆత్మకు దూరం అయిపోయాడు, దేవుని కృప ఉండడం వల్ల బ్రతికిపోయాడు. దేవునికి మహిమ కలుగునగాక. ఏం చేసిందో తెలుసా? కృప. దేవుడు చేసిన గొప్ప వాగ్దానం ఏంటంటే, నా కృప నిన్ను విడిచిపోదు అన్న వాగ్దానానికి దేవుడు కట్టుబడిపోయాడండి. ఆ గొప్ప మాటకు దేవుడు దావీదుకు ఆ మాట వాగ్దానం చేశాడండి. చేసిన వాగ్దానానికి కట్టుబడిపోయి కృపను దూరం చేయలేకపోయాడు. ఆ కృప ఉండుటను బట్టి దావీదు గారు క్షమించబడుటకు అవకాశం దొరికింది, అవకాశం దొరికింది. ఈ రోజున నీవు దేవుని కృపలో ఉన్నావా అంటే, కృప ఉంటే ఎన్ని పాపాలైనా చేయొచ్చా? కృప ఉంటే ఎలాగైనా తప్పిపోవచ్చా? కృప ఉంటే ఎన్నిసార్లైనా దేవుని సన్నిధికి దూరం అయిపోవచ్చా? ఎన్ని రకాలుగానే మాట్లాడేయొచ్చా అంటే నో, అలా చేయకూడదు. మనం దావీదుని ఎందుకు మన దృష్టిలో పెడుతున్నాడు? ఈ రోజు ఎందుకు దావీదుని గురించి మనం ధ్యానం చేసుకుంటున్నామంటే, దావీదులాగా ఒక్క తప్పు కూడా మనం చేయకూడదని, దావీదులాగా మనము దేవుని బిడ్డల దేవుని సన్నిధిలో మనము ఖచ్చితంగా ఖచ్చితంగా మనల్ని మనం ప్రశ్నించుకొని, పరీక్షించుకొని, పరిశీలించుకొని, ప్రభువా నన్ను క్షమించయ్యా, నన్ను క్షమించయ్యా.
నీ సన్నిధి నాకు దూరం చేయొద్దయ్యా. దావీదు గారు ఎంత బ్రతిమలాడుతున్నాడో తెలుసా? మామూలుగా కాదండి. ఎందుకు బ్రతిమలాడుతున్నాడంటే దేవునిని, దేవుని యొక్క ఆత్మను, దేవుని యొక్క సన్నిధిని ఎంతో గొప్పగా, ఎంతో బలముగా ఎవరైనా గొప్పగా ఆరాధించారంటే అది దావీదు మాత్రమని చెప్పొచ్చు, దావీదు మాత్రమని చెప్పొచ్చు. కనుక ఇప్పుడు సన్నిధి దూరం అయిపోయినందువలన అంటున్నాడు, నీ సన్నిధి, నీ సన్నిధి, నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయొద్దు. ఎంత భయపడుతున్నాడండి. మనమేమంటాం? నువ్వు త్రోసివేసినా పర్వాలేదు, నేనే, నువ్వు త్రోసివేయాల్సిన అవసరం ఉండదు, నేనే త్రోసివేయబడతానన్న పరిస్థితిలో ఉంటాం మనం. అవునా కాదా? దేవుడు తోసే అవసరం లేదు, దయ్యము తోసే అవసరం లేదు, ఒక సహోదరి తోసే అవసరం లేదు, ఒక సహోదరుడు తోసే అవసరం లేదు. మనకు మనమే చాలు. అవునా కాదా? తొట్టిల్లిపోవడానికి, పడిపోవడానికి, దేవుని సన్నిధికి దూరం అయిపోవడానికి, దేవుని ఆత్మకు దూరం అయిపోవడానికి ఎవరో కారుకులుగా ఉండవలసిన అవసరం లేదండి. మనమే మనమే మనకు మనం చాలు. మనం చేసిన తప్పులు, మన యొక్క నటన జీవితం, దేవునికి దూరం అయిపోతున్న పరిస్థితులు, ఇవన్నీ ఏమనుకుంటున్నారు మీరు? మీకు మీరే త్రోసి వేసుకుంటున్నారు, ఎవరో త్రోసివేయట్లేదు. మీకు మీరే, మీకు మీరే ఎన్నిసార్లు త్రోసివేసిపడ్డావు? నీకు నీవుగా ఎన్నిసార్లు తప్పిపోయావు? దేవుని బిడ్డలారా, చాలా భయంకరమైన పరిస్థితి. నేను ముఖ్యంగా చెప్పవలసినటువంటి మాట, ఆరాధనలోకి వెళ్ళిపోదాం. ఒక 2-3 మాటలు మనం ధ్యానం చేసుకొని, దేవుని బిడ్డలారా చూడండి, కోల్పోయిన పరిశుద్ధతను తిరిగి సంపాదించుకునే ప్రయత్నములో దావీదు పడుతున్నటువంటి ప్రయాసము సామాన్యమైంది కాదు. పై పైన అడగట్లేదు, ఏదో నేను దేవుని సన్నిధికి వచ్చాను కాబట్టి అడగాలి, నేను దేవుని మందిరంలో ఉన్నాను కాబట్టి, నేను ఆరాధనకు వచ్చాను కాబట్టి, మరి పాస్టర్ గారు చెప్తున్నారు కాబట్టి నేను అడగాలి, నన్ను పరిశుద్ధపరచు, నన్ను పవిత్రపరచు, నీ సన్నిధి ఇవ్వు, నాలో ఉన్న పాపం తొలగించు అని ఏదో పాస్టర్ గారు చెప్పినందుకో లేకపోతే నీ పక్కనున్నటువంటి వారు మాటలు వినో కాదండి, అట్లా కాదు.
వాక్యం ఏమంటుంది? మనకు మనమే సెల్ఫ్ జడ్జిమెంట్ చేసుకోవాలి. సెల్ఫ్ జడ్జిమెంట్, మనకు మనమే తీర్పు తీర్చుకోవాలి, మనకు మనమే పరిశీలించుకోవాలి, పరీక్షించుకోవాలి. దేవునికి మహిమ కలుగునుగాక. ఎంతమందికి దేవుని దృష్టిలో పరిశుద్ధంగా ఉండడం ఇష్టం అండి? పవిత్రంగా ఉండడం ఇష్టం. నేను ప్రభుతో ఖచ్చితంగా ఉండాలి, నేను ప్రభుతో ఖచ్చితంగా నేను జీవించాలి, ప్రభు నాకు దూరం అయిపోతే నేను సహించలేను, నేను భరించలేను, ప్రభు నాకు కావాలి అనుకునేవారు ఎంతమంది ఉన్నారు? చేతులు ఎత్తెద్దులేండి, ఎత్తొద్దులేండి అని అన్నా. ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు ఎత్తుతాం, ఎన్ని క్షణాల్లో పడిపోతామో తెలియదు. క్షణాలు, దినాల అవసరంలా, గంటల అవసరంలా. కాబట్టి చాలా జాగ్రత్తగా మనం పరిశీలించుకోవాలి, పరిశీలించుకోవాలి. అందుకని దావీదు గారు ఏమంటున్నాడో తెలుసా? 7వ మాట, నేను పవిత్రుడు నగునట్లు హిస్సోపుతో నా పాపము పరిహరింపుము. ఏంటండి ఈ మాట? హిస్సోపుతో నా పాపం పరిహరింపమంటాడేంటి? హిస్సోపుతో ఎలాగా పరిహారం దొరుకుతుంది? ఒక మనిషి చేసిన పాపము హిస్సోపుతో ఎలాగ పవిత్రపరచబడతాడు? ఎలాగ పరిశుద్ధుడవుతాడు? దేవుని బిడ్డలారా, ఇది దావీదు గారు తన పరిశుద్ధతను సంపాదించుకోవడానికి వెతికి వెతికి పలుకుతున్నటువంటి మాటలండి. వెతికి వెతికి వెతుకుతూ పలుకుతున్నటువంటి మాటలు. ఈ విధంగానైనా పరిశుద్ధత నాకు దొరుకుతుందేమో, హిస్సోపుతో చెప్పాలి. హిస్సోపుతో అవుద్దా? పాపం పరిహారం అవుతుందా? యేసు రక్తం ఎందుకు మరి? హిస్సోపుతో పాపము పరిహారం అయితే యేసు రక్తం ఎందుకు? యేసయ్య ప్రాణత్యాగము చేసేది ఎందుకు? దావీదు దినాల్లో యేసుక్రీస్తు ప్రభుల వారు శరీరధారిగా ఈ లోకములో లేకపోయినా అప్పుడు పరిశుద్ధుడే దేవుడు, ఇప్పుడు పరిశుద్ధుడే. ఆయన ఎప్పుడూ పరిశుద్ధత కావాలనుకునేవాడే ఆయన.
ఆ క్రమములో దావీదు గారి దినాలలో యేసు ప్రభు శరీరధారిగా లేకపోయినా తన ప్రయత్నం ఎలాగుందంటే, ఎలా ఉన్నదంటే, నేను ఏ విధంగానైనా సరే నేను పరిశుద్ధుని కావాలి, నేను కోల్పోయిన సన్నిధి నన్ను తెచ్చుకోవాలి, కోల్పోయిన ఆత్మను తెచ్చుకోవాలి, కోల్పోయిన నా దేవుని ఆత్మతో నేను నింపబడాలి అని పడుతున్న ప్రయాసం. హిస్సోప్ అంటే ఏంటో తెలుసా? అడవి ప్రాంతంలో ఒక రకమైనటువంటి చెట్లు అన్నమాట. చెట్లు ఊర్లలో గతంలో ఇల్లు ఊడ్చాలి అని అంటే ఒక రకమైన చీపుర్లు ఉండేవి. అవి ఎక్కడ దొరుకుతాయో తెలుసా? ఎక్కడ పడితే అక్కడ ఉంటాయా? కొంచెం అడవిలాగా బాగా చెట్లున్న దగ్గర, పంటలు పండనటువంటి ఏరియాలో అవి మొలుస్తూ ఉంటే అవి కట్ చేసుకుని వచ్చి అమ్ముతూ ఉంటారు చీపుర్లు. అప్పుల్లో ఇప్పుడు ఉండే ఏమంటారా చీపుర్లు, కొండ చీపుర్లు లేవు అప్పుల్లో కదా. ఆ చీపుర్లు ఉండేవి, చాలా తేలికగా ఉంటాయి, దానికి ముళ్ళు కూడా ఉంటాయి. అవన్నీ తీసేసి చక్కగా ఆ ఇంటిని శుభ్రం చేసుకునేవాళ్ళు అటువంటి చీపుర్లతో. ఆ విధంగా ఉంటాయి అన్నమాట హిస్సోపు అని అంటే. హిస్సోపు అని అంటే స్మూత్గా ఉండేది కాదు, అది చాలా రఫ్గా ఉంటుంది అన్నమాట. చాలా రఫ్గా ఉంటుంది అది. అటువంటి దానితో నన్ను కడిగినా ఒకవేళ శుద్ధుడినవుతానో లేదో, నాలో ఉన్న పాపం పోతుందో లేదో అనే ఆలోచన ఉన్నప్పటికీ కూడా తన ప్రయాసం ఏంటి, తన ఆలోచన ఏంటి? పరిశుద్ధుని కావాలి. ఆ క్రమములో హిస్సోపుతో నన్ను ఏమంటాడు? పరిహరింపుము, పరిహరింపుము అని అంటున్నాడు. ఈ సోపుతో పరిహరింపు చేస్తే కుదరదు, ఈ సోపుతో కడిగితే కుదరదు. ఎంత రాకినా ఎంత తోమినా ఆ పాపము పోదు. ఎందుకని? ఆ పాపం ఉంది పైన శరీరం మీద కనబడేది కాదు, శరీరం మీద కనబడేది కాదు అది. మరి ఎక్కడుంటుంది ఆ పాపం? ఎక్కడుంటుందండి పాపం? చెప్పాలి. ఇప్పుడు మెడికల్ ఐడియా ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు ఇవాళ రేపు. ఎందుకంటే ప్రతి దానికి బ్లడ్ చెకప్, రక్త పరీక్షలు అవసరం కదా. అంటే ఒక మనిషి రోగాన్ని కనిపెట్టాలంటే ఏం తీస్తాడు? రక్తం కదా. రక్తములోనే ఏ రోగమైనా దొరికిపోయేది ఆయా పరీక్షలను బట్టి తెలుస్తుంది. అలాగే మన పాపం కూడా దొరికిపోయేది ఎక్కడో తెలుసా? ఎక్కడో తెలుసా? రక్తములో. డాక్టర్లేమో రోగాన్ని కనిపెట్టడానికి రక్తం తీసి అందులో ఏ రోగం ఉందో కనిపెడతారు. ఆ డాక్టర్ని ఆ రక్తంలో పాపం ఉందేమో కనిపెట్టమనండి, పరీక్ష చేయమనండి. ఎన్నో రోగాలు కనిపెడతాడు కదా. అదే డాక్టర్ని ఆ రక్తంలో పాపం ఎక్కడైనా ఉన్నదేమో కనిపెట్టమనండి. పోనీ అలాగున్నా సరే చాలా పాపం పోనేమో ఒకవేళ అయ్యి ఇంత పర్సంటేజ్ ఉందమ్మా నీలో పాపం, చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పేవాడు. కానీ అవకాశం ఉందా? లేదు. డాక్టర్లకు కూడా కనపడదు ఆ పాపం. మనకు కూడా పాపం చేసిన మనకు కూడా కనపడదు. కానీ ఎవరికి కనబడుతుంది అది? ఎవరికి కనపడుతుంది? అది నీకు రక్తమునిచ్చిన యేసయ్యకే, నీ కొరకు రక్తము కార్చిన యేసయ్యకే, నీ కొరకు రక్తములో కడిగిన యేసయ్యకు తప్ప ఆ రక్తములో దాగి ఉన్న పాపము ఎవ్వరికీ కనపడదు. కనుక ఆ రక్తములో దాగి ఉన్న పాపము తీసివేయాలంటే ఎవరి యొద్దకు రావాలి? రక్తము కార్చిన వాని యొద్దకు, రక్తము చిందించిన వాని యొద్దకు, రక్తములో కడగబడినటువంటి వాని యొద్దకు వస్తే మనకు పరిశుద్ధత దొరుకుతుంది తప్ప, పవిత్రత దొరుకుతుంది తప్ప, హిస్సోపుతో కడుక్కుంటే నువ్వేం పవిత్రుడు కాలేవు, పరిశుద్ధుడు కాలేవు, నీ పాపము పరిహారము కాదు. దేవుని యొద్దకు వస్తే, దేవుని యొద్ద ఒప్పుకుంటే, యేసయ్యా నీ పరిశుద్ధమైన రక్తములో నన్ను కడుగయ్యా, నన్ను శుద్ధి చేయనాయనా, నేను పూర్తిగా ఒప్పుకుంటున్నాను, ఇక ఎన్నడూ నేను పాపం చేయను అని హృదయపూర్వకంగా ప్రభు దగ్గర ఒప్పుకుంటే అప్పుడు పోతుందండి. అప్పుడు పరిశుద్ధులుగా ఉంటాం, అప్పుడు పవిత్రులుగా ఉంటాం. అంతే తప్ప దావీదులాగా హిస్సోపుతో కడిగితే కాదు. హిస్సోపుతో పరిశుద్ధులు కాలేం మనము. దేవుని బిడ్డలారా, ఈ రోజున సన్నిధి దూరమైనా పర్వాలేదు, సంఘము దూరమైనా పర్వాలేదు, సహవాసానికి దూరమైనా పర్వాలేదు, దేనికి దూరమైనా పర్వాలేదు.
అనుకుని బ్రతికేస్తున్నారు విశ్వాసులు. కానీ అది కరెక్ట్ కాదు, అది కరెక్ట్ కాదు. నువ్వు దేవుని సన్నిధిలో నిత్యము ఉండి తీరాలి. ప్రభు ముఖ దర్శనం నువ్వు నిత్యము చేసుకోవాలి. ప్రభు ఆత్మతో నిత్యమును నింపబడుతూనే ఉండాలి. పరిశుద్ధమైన జీవించే క్రమములో ఎప్పటికప్పుడు నువ్వు పరిశీలన చేసుకుంటూనే ఉండాలి. ఈ విధమైన క్రమము నీలో లేకపోతే ఒక్కరోజు నీ ఇల్లు ఊడ్చుట మానేసి చూడు, ఎంత మురికి పేరుకుపోయి ఉంటుందో. ఒక్కరోజు నీ హృదయం పరిశీలించుకోకపోతే నీ హృదయములో పాపం మీద పాపం, పాపం మీద పాపం అలాగే పేరుకుపోయి ఉంటుంది. కనుక ప్రతి దినము నీ హృదయాన్ని కడుక్కోవాలి. ప్రతి దినము నీ హృదయాన్ని శుద్ధి చేసుకోవాలి. ప్రతి దినము నీ హృదయాన్ని పరిశీలించుకోవాలి. ఒకవేళ మాట ద్వారా, చూపు ద్వారా, క్రియల ద్వారా, అడుగుల ద్వారా, చేతుల ద్వారా, తలంపుల ద్వారా, దేని ద్వారానైనా సరే నీకు తెలియకుండా కొన్ని, తెలిసి కొన్ని, ఎవరు బట్టో కొన్ని, ఈ విధంగా నీ జీవితంలో పాపం పేరుకుపోతూ ఉంటే దేవుని బిడ్డలారా, చాలా నష్టానికి గురవుతున్నావు, చాలా భయంకరమైన పరిస్థితికి గురవుతున్నావు. కాబట్టి ఒక మాట నేను చెప్పేసి నేను ముగించేస్తాను. నాలుగో మాటలు అంటాడు, 51:4 వచనం, నీకు కేవలము, ఎవరికి? నీకే, నీకే విరోధముగా నేను పాపము చేసి ఉన్నాను, నీ దృష్టి ఎదుట నేను చెడుతనము చేసి ఉన్నాను, కావున ఆజ్ఞ ఇచ్చినప్పుడు. ఇప్పుడు దేవుడు మనకేమిస్తున్నాడు? దేవుని మాట ఆజ్ఞ. దేవుని నోట పలికే ప్రతి మాట కూడా ఇది చెయ్యి అని చెప్తున్నటువంటి మాట. దేవుని మాట ప్రతిది కూడా ఏది చెయ్యాలో ఏది చేయకూడదో చెప్తూ ఉంటాడు. అది ఆజ్ఞ. మనము అంగీకరించవలసింది, పాటించాల్సింది, దాని ప్రకారంగా జీవించాల్సిందే. కాబట్టి ఆయన ఆజ్ఞ ఇచ్చుచున్నప్పుడు ఎలాగుంటాడు ఆయన? శిక్షించేవాడుగా ఉండడు. ఒప్పుకునే వారి విషయంలో, అంగీకరించే వారి విషయంలో బ్రతిమలాడి మరీ చెప్తాడు. అమ్మా, నా తల్లి, నా బిడ్డ, నా కుమారుడా, నా కుమార్తె, నా ప్రియ జనాంగమా, మీరు తీర్పు దినము వరకు మీరు పాపముతో ఉండకండి అని ఆయన పలుకుతున్న ఆ మాట ఏ విధంగా పలుకుతున్నాడో తెలుసా? నిర్మలమైన హృదయముతో, నిర్మలమైన హృదయంతో, కఠిన హృదయముతో కాదు.
కఠిన హృదయముతో కాదు. మనము ఎవరినైనా మనము ఒక మాట చెప్పినప్పుడు వినకపోతే, రెండోసారి వినకపోతే మనం ఏం చేస్తాం? స్వరాన్ని పెంచుతాం, ముఖ రూపాన్ని మార్చేస్తాం, చేతుల్లో ఏదోటి తీసుకుంటాం. ఎన్నో ప్రయత్నాలు మనం లోపరుచుకోవడానికి, వాళ్ళని భయపెట్టడానికి కదా. ఒక మాట, రెండు మాట, ఎన్నిసార్లు చెప్పినా లోబడతలేదని మనమే మారిపోతుంటాం కదా. దేవుడు మారొచ్చు కదా. అలాగా మారితే ఎలా ఉంటుంది? ఒక్క దెబ్బ కొడితే ఇంకా లెగో, అంతే. ఒక మొత్తితే చాలు, మన జీవితాలు భయంకరంగా మారిపోతాయి. కనుక అలా చెప్పట్లేదు దేవుడు, బ్రతిమలాడుతున్నాడు, ప్రేమతో చెప్తున్నాడు, కనికరముతో చెప్తున్నాడు. ఆయన అంటున్నాడు, నేను బలిని కోరువాడును కానీ కనికరమునే కోరుచున్నాను. ఆయన కనికరము కోరే దేవుడు కనికరంతో చెప్తున్నాడు, అమ్మా నీ పాపం పోవాలంటే నువ్వు నా యొద్దకు వచ్చావు కదా, మంచిదే, కానీ నీలో దాగి ఉన్న పాపం నీకు తెలీదు. నా దగ్గరకు వచ్చావు గనక నువ్వు ఒప్పుకో, ఒప్పుకుంటే నా రక్తంతో నిన్ను కడుగుతాను, పవిత్రపరుస్తాను అని అంటాడు. కనుక ఆయన ప్రేమతో చెప్తున్నాడు, కనికరంతో చెప్తున్నాడు, దయతో చెప్తున్నాడు. ఇవి వెర్రి మాటలుగా తీసుకోకండి, అలవాటుగా తీసుకోకండి, ఆనవాయితీగా తీసుకోకండి, ఆచారంగా తీసుకోకండి. ఇది ఒక ఆజ్ఞ. ఇది నా దేవుడు నన్ను బలపరచటానికి, నన్ను సరిదిద్దటానికి, నన్ను పరిశుద్ధునిగా నిలబెట్టడానికి నా దేవుడు నన్ను ప్రేమించి, నన్ను కనికరించి నాతో పలికినటువంటి మాట. కనుక ఈ మాటను నేను దూరం చేసుకోను అని ఎవరైతే అనుకుంటారో మీరు పరిశీలన చేసుకోండి. ఈ సమయంలో మనము పరిశుద్ధ ఆరాధనలోనికి మనము వెళ్ళబోతున్నాం, ప్రభుని ఆరాధించబోతున్నాం. కనుక.